మా ఏంది రెండు ఇట్లా వేస్తున్నా?
రెండు ఇడ్లు వేస్తాను, తొందర తొందరగా అయిపోయింది అది.
ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు,
కొబ్బరి చట్నీ.
కొబ్బరి చట్నీ ఆడుందిలే.
రెడీ.
చిన్నదేగమ్మా, పెద్దవి ఉంటే తీసుకో, లేకపోతే లేదు.
యాభై లేవు లేవమ్మా.
తెచ్చిరా పోయినప్పుడు ఆ పేట చెప్పు నువ్వు.
వద్దులే మా అబ్బాయి ఒకసారి చనిపోతాడు.
చెప్పే కదా నా రేటు నేను చెప్తారా? నీ రేటు
వద్దులే అబ్బాయి
ఎంత?
నాలుగు వందల యాభై చెప్తారా?
నాలుగు వందల యాభై అంట.
నాకు మంచి లేనమ్మా.
మరి సౌండ్ అయిపో
ఎత్తా ఎత్తా ఉండు.
మంచిదంటే ఫ్రిడ్జ్లో పెట్టలా, చెమట కారిపోయింది.
ఆ పేట అంటున్నావు, ఆ పేట బరువు చూడు, ఈ పేట బరువు చూడురా.
కొట్టిద్దామె కొట్టిద్దామె కర్ర తీసుకొని కొట్టిద్ది.
కాదంటలేదుగా. ఆ పేట బరువు చూడు, ఈ పేట బరువు చూడు.
అది పెద్దది,
పెద్ద అందుకు పలసన అది.
దాన్ని ఏం చేస్తారు?
అది తీసుకొని కూడా నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయింది.
ఈ ఉంటే అమ్మ వాడుకునే దాంట్లో ఉంటుందిరా
అదేం చేశాడు అనుకున్నా అక్కడ
అది పాలు పిండుతా అంటున్నా, రాయి మీద పడి
ఇదే.
అది అసలుకి మనిషి మనిషి వచ్చి కాలు పెట్టి ఎక్కాడు, లేకపోతే పగిలేరు అత్త అది.
పగిలింది. గట్టిపీట.
కాలు పెట్టేసుకో.
ఇది యానాలు ఉంటుందమ్మా.
ఇది ఎట్ట నాలుగు వందల యాభై అమ్మ ఎనకలు పోయి తెచ్చుకున్నారు.
అడుగు, నువ్వు అడుగు ఎంతో.
మనం ఏం అడుగుతాము?
మామ చెప్పింది, నువ్వు కూడా చెప్పు.
మా మాట ఎవరు అడుగుతారు?
నాలుగు వందలు చెప్పటమే నాలుగు వందల యాభై చెప్పింది.
ఆమె చెప్పిద్ది, ఆమె వస్తువు అది. ఎండ భలే ఇదిగా ఉంది. డబ్బాలు సెట్
నువ్వు మనం తెచ్చావు కదా, నన్ను అడుగుతామే.
నేనా అవి రెండు కలిపి మూడు వందలకి తెచ్చా. అవి
మూడు వందలు ఆయమ్మ చీరాలది.
తెచ్చి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది.
ఏ రెండు
వాళ్ళ నాన్న ఏదో
అవి ఎల్లో కలర్ ఏమా, అబ్బాయి పుట్టినప్పుడే కదా తెచ్చింది.
అదే వెనకది బాగానే ఉంది.
కానీ అమ్మ అక్క
నువ్వు కానీ అవి యాభై రూపాయలు మా మామూలుగా అవి అయితే
ఎంత అడిగామా? చిన్న పీటలా?
ఇటు తల్లి దసరా వందకి
అయ్యి అయ్యి నేను అంద యాభై రూపాయలు అయ్యి నేను తెచ్చింది. మరీ చిన్నవి అవి బాగా పాలు పిండుకోవడానికి బాగుంటాయి.
అవును.
అడుగు, తప్పే ఉంది.
ఏందంత ఎంత?
జత రెండు వందల యాభై ఇస్తానన్నా, నేనేమన్నా
అమ్మ ఇటు సరే ఇటు అమ్మ.
మన సాయితీ ఎలా అమ్మ ఎనపేట పెడుతుంది.
అమ్మా ఇది ఈ పేటే రాదు నువ్వు అడిగిన రేటుకి.
ఇదేం బంగారం అంట.
అమ్మా ఇచ్చాను అమ్మ తల్లి.
మరి లాస్ట్ ఎంత ఇస్తావు?
దా
అమ్మా ఇంక ఏడు వందలు ఏమన్నాగా, ఇది యాభై తగ్గించుకుంటా ఆరు వందల యాభై రూపాయలు ఇవ్వండి. ఇంకా లాస్ట్
వదిలే పాని పేటే కదా.
రా. ఆ పిల్ల అది
యాడకమ్మ కరెంట్ వైర్ ఉంది అయితే అన్ని బొక్కలే కరెంట్.
కాలి కాలు కాలి.
ఇప్పుడు ఆ కొద్ది
కరెంటు పోయిందంటుంటే
అరటి అయితే నేను తీసుకున్నారు, ఎంతకు తీసుకున్నారు?
మూడు వందల యాభై లాస్ట్ పీడిచ్చి తొమ్మిది వందలు చెప్పింది. లాస్ట్ పీడిచ్చి సపరేట్లు కానీ ఇది కానీ మూడు వందల యాభై ఇచ్చి.
అవునా?
ఈ సపరేట్లు ఎట్లేదన్నా అట్లా ఇరవై ఇరవై రూపాయలు చెప్తారు. మనం మూడు వందలు ఇచ్చినాం.
మనం ఇందాక అడిగాము మూడు వందలకి, అప్పుడు ఇలా
తింటాడు
రైస్ బిస్కెట్, నేల బిస్కెట్
ఇదేంటి?
ఇది తింటాడా? ఇవంటి ఇంకా చాలా అబ్బాయికి
గులాబీలు ఏమైనా కావాలా?
ఎట్టుంటాయి అవి? ఎప్పుడు తినలా.
కరకరలాడతాయి, బాగానే ఉంటాయి. లైట్ తీపి, ఎక్కువ తీపి ఉంటాయి, లైట్గా, ఎక్కువ ఉండదు.
ఈ పై కూడా
బాగానే ఉంటాయి, బాగానే ఉంటాయి.
యాభై రూపాయలు.
పెద్దవాళ్ళు తినచ్చు, పిల్లలు తినచ్చు.
పిల్లలు తినచ్చు అంట. తీసుకో, ఎట్టుంటాయి ఒకసారి చూద్దాం.
అయితే ఇది తీసుకుందాం, ఇది వదిలేసి అప్పుడు ఎంత అయినా చూడు.
రెండు అప్పడాలు ఉండే, వడియాలు ఉండే.
ఏంటి
అవి మిరకాయలు తినేయలే. పది రూపాయలు ప్యాకెట్ ఇవన్నీ. ఇవి వేయను పది.
ఇవి
అవి పది పది.
ఇది తీసుకో. గట్టిగా ఉన్నాయా? మెత్తగానే ఉన్నాయిలే.
ఏడలు వేసుకొస్తున్నాడు వస్తుంది.
పుక్కట్లు
చూడు ఏంటి?
ఇవన్నీ అడికొచ్చా
అరిసెలు. ఇవి ఇవి అరిసెలు కదా.
అటు పెట్టవు. ఆ కింద ఏమైనా తినేస్తాయి.
అరిసెలు ఎంత అంటావు?
అరవై డజన్ వస్తాయి. విడిగా అయితే ఐదు రూపాయలు.
డజన్ ఉండవు ఇప్పుడు.
డజన్
ఇచ్చే ఎంతవరకు డబ్బులు?
ఉంటాయి.
డజన్ ఎంత?
రెండు పది అంట మొత్తం, రెండు వందల పది రూపాయలు.
రాసి పెట్టు, అబ్బాయి పెట్టు. ఆడపడితే అది తిప్పుతారా అట్లా
మా ఫ్రెండ్ ఒకసారి మా ఫ్రెండ్ ఇది తీసుకొస్తానని చెప్పి తీసుకురాలి. ఎట్టుంటే మనం అంటే చేసుకోం కదా.
డబ్బాలో పెట్టు.
గులాబీలు అంట. ఇవి తీసుకున్నాం. కేకులు ఇది బాగుంటుంది, నాకు చాలా ఇష్టం ఇది. డబ్బులు ఇచ్చేస్తాం. ఈ మా అమ్మకి ఇష్టం అండి చిన్నప్పటి నుంచి. జీళ్ళు ఇప్పుడు దొరకట్లే అయ్యి.
వచ్చిందా?
ఉన్నట్టుండి మబ్బు పట్టుకొచ్చింది. చల్లటి గాలి కొడుతుంది.
ఎంత పెద్ద గురుముతుంది. ఏడా ప్రశాంతం కూర్చొని లెక్కలు చూస్తున్నాం డబ్బులు. ఇదే లాస్ట్ అనుకుంటా ఈ సంవత్సరం.
పోక
అయిపోయింది బుక్ పని కూడా
అయిపోయింది.
టైం ఎంత అయిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. కరెక్ట్గా టైం వచ్చేసి ఇప్పుడు ఆరున్నర అయింది. అసలు ఆరున్నర లాగా ఉందా? ఇంకా ఎండే పోవాలి అసలుకి. ఎండాకాలం ఇంతేనామా?
అంతే.
చెప్పు కాకో చెప్పు. ఎంత వంటలు కడిగేసింది అమ్మ. ఇప్పుడైతే నేను రెండు సన్న గుడ్లు అయితే వేస్తున్నాను. దీంట్లో రెండు సన్నులు అయితే ఉంటాయి. చూడండి ఎంతలా ఉందో. మా నాన్న అయితే తీసుకొచ్చాడు ఇది. ఇది ఉడికిన తర్వాత ఓపెన్ అదే తీస్తాం కదా, లోపల సన్నులు అయితే చూపిస్తా. మా నాన్న అయితే ఇంకోళ్ళు వెళ్ళాడు, ఆ పప్పు తీసుకొస్తాం. పప్పులోకి కాయ ఈ కోడిగుడ్లు అయితే తింటాం. నాన్నోళ్ళకైతే ఇది ఉంది గాడిద మాంసం ఒక అర కేజీ అయితే తెచ్చుకున్నాడు. వాళ్ళైతే ఇది తింటారు. ఇక మా కోసం అయితే పప్పు తెస్తున్నాడు. ఇక దాంట్లో కోడిగుడ్డు.
సౌండ్ వచ్చింది.
నాకు
ఏంటి రెండు సనగుడ్లా? దీంట్లో రెండు గుడ్లు రెండు సన్లు ఉంటాయా?
ఏమో చూడు.
వేసాలి. ఇగో ఇగో.
అది నిజంగా అయితే మీరు చెప్పండి ఫ్రెండ్స్, ఇది తయారు చేసినయా న్యాచురల్గా దొరికినయా?
ఏంది?